సతీ సావిత్రి, ఆవిడ పేరు మీరు విన్నారు కదా. ఆవిడ గొప్పతనము, ఆవిడ యముడితోటి పోరాడి భర్తను తీసుకొచ్చుకోవడము, మొత్తము ఆవిడ గొప్పతనం గురించే మీరు విన్నారు. కానీ ఆవిడ అంత గొప్పది కావడానికి ప్రేరణ ఎవరు? ఆవిడ తండ్రి అశ్వపతి. అతనికి సంతానం లేకపోతే 18 సంవత్సరాలు సావిత్రీదేవిని కఠినంగా నియమాలతోటి పూజించి వరప్రసాదంగా ఒక ఆడబిడ్డను కంటాడు. ఆవిడ పేరు సావిత్రీదేవి అని పెడతాడు. ఆవిడ తేజస్సును చూసి ఎవ్వరు కూడా ఆవిడను వివాహం చేసుకోవడానికి ముందుకు రారు. అశ్వపతి మహారాజు సైన్యాన్ని వెంట పంపించి సావిత్రీదేవిని, అమ్మా నీ వరుణ్ణి నువ్వే వెతుక్కో అని పంపిస్తే ఆవిడ సత్యసంధుడిని ఎంచుకుంటుంది. అప్పుడు నారదుడు వారించి, అమ్మ సత్యసంధుడు ఎక్కువ కాలం బ్రతకడు, వద్దు అని అంటే ఆవిడ వినదు. నా నిర్ణయం మారదు, నేను సత్యసంధుడిని ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుంటాను అంటే ఆవిడ నిర్ణయాన్ని తండ్రి గౌరవించి సత్యసంధుడితోటి వివాహం చేస్తాడు. అంటే ఆ కాలంలో ఒక ఆడబిడ్డ పుట్టింది అని బాధపడకుండా ఆవిడని అల్లారుముద్దుగా పెంచుకొని ఆవిడకి ధైర్య సాహసాలు నూరిపోసి ఆవిడ ఇష్టానికి నచ్చినటువంటి భర్తనిచ్చి పెళ్లి చేయడం అంటే ఆ కాలంలో ఆ తండ్రి గొప్పతనాన్ని చూడండి. తన కూతురులో ఉన్నటువంటి ధర్మ పరివర్తన, సంకల్ప బలం, పాతివ్రత్యం వీటన్నింటినీ గుర్తించినటువంటి తండ్రి సావిత్రీదేవికి స్వేచ్ఛనిచ్చాడు. సావిత్రీదేవి మహాపతివ్రతగా అంత గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందిందంటే దానికి కారణం ఆవిడ వెనక ఉన్నటువంటి తండ్రి.